హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to Lucky Lakshmi channel zero three nine zero. చూడండి, ఈరోజు అయితే మేమిద్దరం మాకైతే వన్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్లు వచ్చేసినారు కదా, దానికనేసి అయితే పార్టీ జరిపేసుకుంటున్నాము. దీంట్లో ఐటమ్స్ అయితే చూసేద్దాం రండి. ఇదండి వెజిటేబుల్స్తో కూడిన Maggi or Yippee, next omelette, next potato chips, ఇంకా నెక్స్ట్ నా ఫేవరెట్ అయిన ఆయిల్లో వేయించిన మిరపకాయలను ఆయిల్లో వేయించి దాంట్లో ఉప్పు అయితే వేస్తాము. సూపర్ ఉంటుంది టేస్ట్, కారం కారంగా చిల్ అవుతూ తింటామన్నమాట. తినేద్దాం రండి. అండ్ ఇంపార్టెంట్ నా ఫేవరెట్ అయిన టాటా గ్లూకోజ్ వారి జెల్లీ జ్యూస్.
ఇదైతే ఛాలెంజ్ అనుకోండి ఫ్రెండ్స్. మా ఇద్దరిలో అయితే ఎవరైతే ఫస్ట్ విన్ అవుతారో చూడాలి. గెలిచిన వాళ్ళకి మా అమ్మ ఏదో గిఫ్ట్ ఇస్తాననింది, అందుకనేసి మేము ఈ ఛాలెంజ్ పెట్టాము. ఓకే, చూసేయండి.
ఫస్ట్ తిను కానీ తర్వాత మాట్లాడదు.
చిల్లీ గురించి చెప్పడం మర్చిపోయినారా? దేనికి చేస్తున్నారు అది?
ఒక subscriber అయితే ఈ మిర్చి ఛాలెంజ్ అయితే మనల్ని ఒక subscriber అయితే అడుగున్నారు, మిర్చి ఛాలెంజ్ అయితే చేయండి అని చెప్పి. అందుకనేసి అయితే మిర్చీలు అయితే ఛాలెంజ్ పెట్టేసుకున్నాము. చూడండి ఎన్ని మిర్చీస్, చూడండి మిర్చీస్ అన్నీ మా అక్క ప్లేట్లో బాగా కొండలు లేపినట్టు లేపింది చూడండి ఆ మిర్చీస్ని. సో నేనైతే పండ పెట్టేశాను అనమాట, కొండల్ని కొండలు లేపలేదు నేను. సో ఇంకా తినేద్దాం.
నీకు సపరేట్, నాకు సపరేట్, అంతే కదా ఫ్రెండ్స్. కారం అయితే ఎక్కిపోతాను ఫ్రెండ్స్. అసలు బెల్ల సూపర్గా ఉంది కారము, నాటు మిరపకాయలు ఇవి. బా
నీకు లేదా కుట్టి కారం?
ఉంది ఉంది చాలా ఉంది, ఉందంత ఉంది.
మామూలుగా మామూలుగా మాత్రం లబలబ అరుస్తూ ఉంటుంది నా పెద్ద కూతురు. ఇప్పుడైతే ఛాలెంజ్ కాబట్టి సైలెంట్గా వేసేస్తుంది.
ఫస్ట్ తినేయాలి, తినేసి మనం మాట్లాడాలి.
ఫుల్ ఇంకే తినేయాలి, గబగబా గెలిచేయాలి అనేసి గిఫ్ట్ దొబ్బేయాలని ఫ్రెండ్స్ ప్లానింగ్ వేసింది.
ఈ ఆమ్లెట్ని కోయడానికి కత్తి తెచ్చి పెట్టింది ఫ్రెండ్స్. దీన్ని కోయలేము మనము, ఇలా తినుకొనే తినాలన్నమాట.
అది బాగానే ఇమిటేట్ చేస్తున్నావే, తిను.
బాగా బాగా ఎంజాయ్ చేస్తాను. అది అలా తినాలి. మనము ట్రై చేద్దాం. మనకు ఆ వెస్ట్ రాదు అసలు.
కట్ చేద్దామంటే తురగట్లేదు.
తెలియదు నాకు. అది ఆంధ్రప్రదేశ్ అయితే మూడు కంపెనీలు ఉన్నాయి, మూడు కంపెనీలు పెన్షన్ లేదు నాకు.
నేను నిరాదిద్దాను చూసావా. మనకి మాస్ తప్ప క్లాస్ ఉండదు ఫ్రెండ్స్, ఓన్లీ మాస్.
నేను
మేము క్లాసు మాసు రెండు అన్నమాట.
వచ్చి బాగా చూద్దాం పాపం ఎట్టుంది ఏమో
కట్ చేయడం అవ్వట్లేదు.
ఏ సంఘం ఈ కూడా తెలియదునా?
నాకు ఈ ఆమ్లెట్ కన్నా హాఫ్ బాయిల్ ఇష్టం ఫ్రెండ్.
ఆల్రెడీ ఏం చేసినా.
హాఫ్ బాయిల్ తిందాం అనుకున్నా కానీ వద్దు ఇంకా
ఆ,
చాలా ఛాలెంజ్ ఛాలెంజ్ కదా, హాఫ్ బాయిల్ అయితే ఫాస్ట్గా అయిపోతుంది.
ఆ.
ఇదైతే ఇలా తినుకొని తినుకొని తినొచ్చు అనేసి ఆమ్లెట్ పెట్టుకున్నాం అనమాట.
అదే మళ్ళీ వచ్చినా అంటే
పైగా నూడిల్స్లోకి ఆమ్లెట్ సూట్ అవుతుంది హాఫ్ బాయిల్ కన్నా కదా. ఇదండి ఎల్లో.
చాలా కమ్మగా ఇవి స్పైసీ యాడ్ అయినప్పుడు ఇవి తింటే ఆ స్పైసీలో కలిసిపోతుంది ఫ్రెండ్స్.
పర్లేదు మంచిగానే.
చూడండి నా పెద్ద కూతురుది అయిపోవచ్చింది కూడా ఆల్మోస్ట్.
నాకు ఈ కూరగాయలకి దూరం ఫ్రెండ్స్, చాలా అంటే చాలా. నాకు అసలు పడవు కూరగాయలు. కానీ నాకు చిన్నప్పటి నుంచి నేను వాటి పేరు చెత్త అని పెట్టేసినాను అనమాట.
ఏలు తెగిందంటే ఎగిరిపోతుంది.
ఇవంతా తిన్ను, మా అక్క అయితే బాగా తింటుంది కూరగాయలు.
ఒకసారి ఆ కుర్చీ మీద ఫోన్ చేస్తాను,
ఏమి ఇచ్చినా కరివేపాకు, కొత్తిమీర,
ఆ కుర్చీ ముందుకు ఎగిరిపోయింది. బీర్ మాట బీర్ బాటిల్ ఉంది, దాని మీద చేయి పెట్టి పైకి ఎత్తింది చూడు, మాల కట్టేసింది.
సంథింగ్ సంథింగ్ అన్నీ తింటుంది. బట్ నేను తిన్ను, సైడ్ వేసేస్తాను. ఇప్పుడు కూడా మా అమ్మ ఇప్పి చేసేటప్పుడు చెప్పాను అనమాట, అవన్నీ వేయకు అని. ఇంకా కలర్ఫుల్గా రావాలంటే వేయాలనేసి చెప్పింది. ఇంకా సరే అనేసి ఓకే చెప్పింది.
సో ఓకే ఫ్రెండ్స్, ఎల్లుండి వినాయక చవితి కదా, మీరైతే ఇల్లులో అంతా క్లీనింగ్ అయిపోయిందా? మా ఇంట్లో అయితే ఆల్మోస్ట్ క్లీనింగ్ అయితే అయిపోయింది.
నేనే నేనే కష్టపడ్డాను ఈరోజంతా. నేను వాళ్ళు నేను కాలేజీకి అయిపోయింది, ఏం చేయలేదు ఇంట్లో. వచ్చాక అందుకే నేను బుక్ చేసి మొత్తం ఇల్లంతా తుడిపేస్తాను. అట్లుంటుంది మనతో.
నా నెంబర్ ఫీడ్ చేస్తావు నా నెంబర్.
మా ఇంట్లో అయితే ఆల్మోస్ట్ పని మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా రేపు కొద్దిగా ఉంది పని. అందుకే ఒకే రోజు అంటే కొంచెం కష్టమైపోతుంది, ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి.
ఒళ్ళు కూని కూని అయిపోతుంది ఫ్రెండ్స్. నైట్లో నిద్ర కూడా పోలేమన్నమాట. ఆ పనులే గుర్తొస్తాయి మన మైండ్లోకి, ఆ పనులే వస్తాయి. అందుకే పనులు ఈరోజు ఒక్కరోజు వద్దని నేనే చెప్పాను. మా అమ్మ నాకు క్రెడిట్ ఇవ్వట్లేదు ముందర. ఆమ్లెట్ ఎవరు మా తాత వచ్చుకుంటాడా?
ఎంత ఇష్టం తినేస్తావా?
నాకు ఎగ్స్ అంటే పరమ పిచ్చి ఫ్రెండ్స్. పెద్ద ఎగ్స్ ఇచ్చినా కూడా తాగేస్తాను అనమాట పగలు కొట్టుకొని. అంత పిచ్చి ఎగ్స్ అంటే నాకు.
ఫ్రెండ్స్ కొద్దిగా పక్కన అయితే కొద్దిగా వాయిస్ అయితే వస్తుంది డిస్టర్బెన్స్గా, అది కొంచెం ఏమనుకోవద్దండి.
అవును, నా గుడి ఎదురు సందేనా?
ఇంట్లో ఉన్నాగా ఒకరు మాట్లాడుతూ ఉంటారు, ఒకరు వీడియో తీసుకుంటారు. అందుకు సైలెంట్గా ఉండాలంటే కుదరదు.
కాదు బాయ్, గుడి ఎదురు సందేనా? మాట మూడు ఎదురు సందేనా? మేము బబ్బులు నేను పంచాయతీ సందు బాగుంది.
ఇంకో దానికి మీకు సారీ చెప్పాలి ఫ్రెండ్స్. మొన్న అయితే తెల్లగడ్డ ఊరగాయ అయితే పెట్టాం కదా, అది కొంచెం రెండు వీడియోలు అయితే మిస్ అయిపోయినాయి, ఏమనుకోవద్దండి.
నాకు తెలుసు ఆ సందులో నేను చూసిన రెండు కాకపోతే చూసాను.
దానికైతే మళ్ళీ రీ అప్లోడ్ అయితే పెడతాను ఒక రెండు రోజుల తర్వాత, పండగ పోయిన తర్వాత.
లాస్ట్ బాయ్ సందులో ఇది వేస్తున్నారు, పందిరి వేస్తున్నారు.
మొత్తం ఊరగాయ వచ్చేసి ఒక ఏడు కిలోలు అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఆల్రెడీ ఒక కిలో అయిపోయిందనమాట.
కాదు బాయ్,
ఖాళీ చేస్తాను.
అది కాదు నేను చెప్పేది, మీ సందుకి
నా చిన్న కూతురికి తెల్లగడ్డ ఊరగాయ అంటే భలే ఇష్టం, మా ఆయనకు కూడా, వాళ్ళే లాగిచ్చేస్తారు.
మీ సందులో వెంకటేశ్వర పెట్టినారా?
ఇదిగోండి చూడండి అయిపోయింది.
లాస్ట్లో పెట్టున్నారు, ఇదేస్తున్నారు బయటికి కదా పందిరి వేస్తున్నారు.
నా పెద్ద కూతురు ఆల్మోస్ట్ విన్నర్ అయిపోయింది. ఇప్పుడైతే జెల్లు తాగి తాగేస్తుంది అనమాట.
ఈ చెత్త
జెల్లీ తింటారు కదమ్మా, నువ్వేం తాగేస్తున్నావు?
ఇది తాగితే చిల్లు ఉంటుంది, ఇది జ్యూస్ మాదిరి.
నాకు అది వద్దు, చెత్త చెత్తగా ఉంది.
వద్దా,
క్యారెట్లు, బీన్స్, పచ్చిమిరపప్పు అన్నీ ఉన్నాయి దీంట్లో చూడండి.
నేను రేపంటే మీ
నీది కూడా అయిపోయిందా?
ఆల్మోస్ట్ అయిపోయింది.
చూడండి అన్నీ వెజిటబుల్స్ అన్నీ అయితే పెట్టేసింది అట్లే.
నాకు మారున్నారు
చూడండి అన్నీ అయితే పెట్టేసింది అన్నమాట.
ఈరోజు కూడా ఆడిపోతే
మిరపకాయలు కూడా పెట్టేసా.
మన సబ్స్క్రైబర్లు ఛాలెంజ్ చేయమని ఇస్తే నువ్వు పెట్టేసేలాగా
అదే ఆ సందు పెట్టేది లాస్ట్లో ఇది పందిరి
మా అక్క తింటే నేను తిన్నట్టే.
ఒక చిల్లియే పెట్టింది ఫ్రెండ్.
ఓకే ఫ్రెండ్స్, కంప్లీటెడ్.
చూడండి మా పెద్దమ్మాయి అయితే అయిపోయింది, గెలిచేసింది.
ఇవి నేను తిన్న మిరపకాయలు.
నేను ఒకటి పెట్టాను.
చెప్పేయండి.
ఓకే బాయ్ ఫ్రెండ్స్.
డ్యూటీ జాకెట్ ఇవన్నీ మార్చుకొని వెయ్యి రూపాయలు చెప్తున్నాను కదా,
మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికన్నా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి.
వాడు మార్చినాడు గుడి
వాళ్ళకి షేర్ చేయడం వల్ల మనకు మాకైతే చాలా లాభం ఉంటుంది. సబ్స్క్రైబర్లు మాకు లైట్ లైట్గా పెరుగుతున్నారు, దానికైతే హ్యాపీగా అనిపించేస్తుంది. ఇంకా ఇంకా మా వీడియోస్ని సపోర్ట్ చేసి మమ్మల్ని ఇంకా పెద్ద స్థాయికి తీసుకెళ్తే మేము ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తామన్నమాట.
మొన్న కాదు బాగా పది రోజులు వస్తాను.
ఇలాంటి ఫుడ్ ఛాలెంజెస్ కానీ డ్యాన్సెస్ కానీ నేను డ్యాన్స్లు వేస్తాను. మా అక్క అయితే కామెడీ వీడియోలు అయితే అద్దరు కొట్టేస్తుంది.
అది జరిగింది అదే పుత్తూరు పోయినా
ఇప్పుడు మాత్రం మాట్లాడట్లేదు, మామూలుగా అయితే మాత్రం జోకులు సూపర్ చేస్తున్నాను అనమాట.
అది జరిగింది నాకు అదే
నా పైన సెటర్లు వేస్తాను, నేను అందరి పైన సెటర్లు వేస్తే నా మీద సెటర్లు వేస్తుంది ఇది, అందుకనమాట.
కిందంతా టీపోయి
ఇంకా ఏంటంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you friends. Okay, bye friends, love you all.
Bye friends.